పార్లమెంటు సభలో అమిత్ షా మాటలకు నిరసన వ్యక్తం చేస్తూ మనగుండెనెమిలి గ్రామంలో ధర్నా చేయడం జరిగింది. వెంటనే అమిత్ షా ఆయన మాటలు వెనక్కి తీసుకోవాలని, అతని పదవికి రాజీనామా చేయాలని మరియు దళితులందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఇందులో Ambedkar president Bandakadi Parashuram, press vice president Madari Sainath, కోశాధికారి నాగరాజ్, సెక్రటరీ సంగం మోగులయ్య, ప్రధాన సెక్రటరీ మాదారి సాయిలు, మాజీ సర్పంచ్ మాదారి రాములు, అంబేద్కర్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరం. ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక బాధ్యత గల పదవిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడడం చాలా బాధాకరం. దయచేసి అలా మాటలను వెనక్కి తీసుకోవాలి.
పార్లమెంట్ క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్ క్షమాపణ చెప్పాలి,
మరియు అలాగే అంబేద్కర్ కాళ్ళకు దండం పెట్టి మన దళితులందరికీ క్షమాపణ చెప్పే వరకు ఈ ఉద్యమం ఇలాగే ఉంటుందని నేను ఇందులో చెప్పదలుచుకున్నాను.
క్షమాపణ.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత,
గుండెనెమ్మి గ్రామంలో దళితులు మా మాలమహానాడు గారు కేంద్ర ప్రభుత్వం ఐదు వందల సీట్లు చిల్లర ఎంపీల ద్వారా రెండు పీరియడ్ పది సంవత్సరాలు విజయ ప్రభుత్వం హోంమంత్రి పదవి అమిత్ షాకి ఇచ్చేదానికి ఆ రోజు అంబేద్కర్ యొక్క రాజ్యాంగం రాసినటువంటి ఒక వ్యక్తికి నిండు సభలో పాటు అవమానం పరిచి చేసుడు ఆయన ఆత్మకు శాంతేనా? ఈ యొక్క ఇండియా లోపల మాల జాతి ఎంత ఉందో అందరికీ అవమానపరిచినట్లయింది. కాబట్టి దయచేసి హోం కేంద్ర హోంమంత్రి గారు దయచేసి మీ పదవికి రాజీనామా చేసి క్షమాపణ కోరాలని మేము ఈ కామారెడ్డి జిల్లాలో ఉన్న దళితుల అందరం ఏకతాటిపైకి చేసి మీరు క్షమాపణ కోర పదవికి రాజీనామా చేయాలని మా యొక్క అందరి విన్నపము. అమిత్ షా కేంద్ర హోంమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి Amit Shah, down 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 down.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత,
నిన్న
గచ్చ చెప్పు.
నిన్న అమిత్ షా చేసిన ఆ యొక్క బాధాకర మాటలు వెనుక తీసుకోవాలి. మీరు మేము ఒక్క వంద నలభై కోట్ల మంది మా యొక్క బహుజనులు ఉన్నారు. వీళ్ళకు మీరు అంబేద్కర్ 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 అని అనడానికంటే దేవుని తలుచుకుంటే ఏడు జన్మల పుణ్యమస్త అన్నారు. ఒకవేళ రాజ్యాంగం లేకుంటే అమిత్ షా నువ్వు హోంమంత్రి అయ్యేటోనివా? మరియు ఇక్కడ ఉన్న ప్రతి జీవికి, ప్రతి ఒక్క వాళ్లకు అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారమే నడుస్తుంది. ఆ యొక్క రాజ్యాంగానికి అవమానించి నువ్వు అంబేద్కర్ను అవమానించితే మమ్మల్ని అన మమ్మల్ని అందరినీ అవమానించినట్టే. కావున అమిత్ షా, నువ్వు ఈ పదవిలో ఉండడము మాకు అంతా సిగ్గుచేటు. కావున ఈ పదవికి నువ్వు వెంటనే రాజీనామా చేసి మా యొక్క బహుజనులకు అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు క్షమాపణ చెప్పాలి. లేకపోతే మీలాంటి పిచ్చి కుక్కలు ఎంతోమంది తయారవుతారు. కావున మీరు మీ యొక్క మాటలను వెనుక తీసుకొని మాకు క్షమాపణ చెప్పాలి. కావున అంబేద్కర్ను అవమానించినట్టు మాకు ఇంకా ఎక్కడైనా తెలిస్తే మిమ్మల్ని ఖబర్దార్, మిమ్మల్ని ఎక్కడ రానియమని చెప్తున్నాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. Down, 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 Amit Shah, down, down, Amit Shah.